మన పరిసర ప్రాంతాలలో విపరీతమైన వైరల్ ఫీవర్లు రావడం జరుగుతుంది. దీన్ని మనం ఒక ఎపిడెమిక్ అంటాం. ఇది రావడానికి మెయిన్ కారణము దోమలు. దోమలు అత్యంత వృద్ధి చెందడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దోమల నివారణ చర్యలు అనేది చాలా ముఖ్యమైన విషయం. దోమలు నివారించడానికి మున్సిపాలిటీ ఎంత బాధ్యత ఉందో ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా అంతే బాధ్యత వహించాలి. వాళ్ళ దగ్గర చుట్టూ ఉండే మురుగును క్లీన్ చేసుకోవడం, అది మున్సిపాలిటీ వాళ్ళది కాదు మాదే అనుకొని క్లీన్ చేసుకోవాలి. అట్లనే చుట్టూ ఫాగింగ్ చేసుకోవడం, కొన్ని మొక్కలు ఉంటాయి ఈ దోమలు రాకుండా చేసే మొక్కలు, like lemon grass type, కొన్ని లావెండర్, రకరకాల మొక్కలు ఉన్నాయి మనకు దొరుకుతాయి. అలాంటి మొక్కలు తీసుకొని మన ఇంట్లో రకరకాల ప్లేసులలో పెట్టుకున్నట్టయితే ఎంతో కొంత మనం వాటిని నివారించగలం. అంతేకాకుండా మన పర్సనల్ హైజీన్, మనం కోవిడ్ టైంలోనే పర్సనల్ హైజీన్ బాగా మేనేజ్ చేసినాం, మళ్ళీ పర్సనల్ హైజీన్ ఎవరు మెయింటైన్ చేస్తలేరు. సో పరిశుభ్రత కూడా, పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత కూడా అవసరం. సో అంతేకాకుండా ఇమ్యూనిటీ పెంచుకోవాలి. ఇమ్యూనిటీ కోసం ఈ బయట తినే జంక్ ఫుడ్ కాకుండా మన ప్రోటీన్ ఫుడ్ లైక్ రకరకాల seasonal fruits, egg white, milk, sprouts, dry fruits, ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి. మన వాళ్ళు ఎక్కువగా non veg items, fry items, వాడిన ఆయిల్ వాడడం వల్ల కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోతుంది. దానివల్ల రక్తము చిక్కదనం అయిపోయి ఏదన్నా అంటే బ్యాక్టీరియా, వైరస్ వచ్చినప్పుడు దాంతోనే పోరాడే శక్తి తక్కువ ఉంటుంది. సో అందుకు మంచి ఆహారము, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించినట్లయితే మనం వీటిని నివారించవచ్చు. అలాగే జ్వరం వచ్చినప్పుడు చాలా రోజుల దాకా కొంతమంది మందులు ఆర్ఎంపీ దగ్గరనో లేకపోతే మెడికల్ షాపులలో తీసుకొని టైం చేసి కణాలు బాగా తగ్గినాక వస్తున్నారు. అట్లా కాకుండా ఫస్టే చూయించుకొని దానికి తగిన మందులు వాడినట్లయితే వాళ్లకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. నా కోరుట్ల పట్టణ మరియు గ్రామ ప్రజలకు నా సలహా ఏమిటంటే, మీరు కరెక్ట్గా జ్వరం రాగానే దానికి సంబంధించిన పరీక్షలు చేసుకొని దానికి తగ్గ మందులు వాడండి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి, మంచి ఆహారాన్ని తీసుకోండి, పరిసరాల పరిశుభ్రతను కూడా పాటించండి. ఇవి చేసినట్లయితే మనకు ప్రాణ నష్టం కాకుండా ఉంటుంది, మన డబ్బులు కూడా వృధా కాకుండా ఉంటాయి. త్వరగా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మీరు సరైన జాగ్రత్తలు తీసుకోవాలి, లేటు చేయకూడదు అనేది నా సలహా.
అందరూ యూజువల్గా వాళ్ళ ఏ ప్రాబ్లం లేకున్నా కూడా సంవత్సరానికి ఒకసారి లివరు, కిడ్నీ, కొలెస్ట్రాల్, హార్ట్ పరీక్షలు ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకుంటే మనం ముందే వాటిని గుర్తించి వాటికి తగిన చికిత్స చేయవచ్చు. అదే లేట్ అయిందనుకో, రకరకాల బీమార్లు ముదిరినాక మళ్ళీ మనం ట్రీట్మెంట్ చేయడము ఇబ్బందే, మీకు ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. సో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ అవుతాయి. సో అందుకన్నా నివారణే మొదటిది. కాబట్టి ప్రాథమిక చికిత్స ముందే చేసుకోవాలని నా సలహా.